కుప్పం గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కుప్పంలో ఒక మురుగేష్ అనే ఒక వ్యక్తి తాడు తెగి, తను పెయింట్ పెయింటరు, తాడు తెగి కింద పడిపో పోయిన నేపథ్యంలో వన్ జీరో ఎయిట్ సమయానికి వెళ్ళకపోవడం వల్లనే అతను చనిపోయాడని ఒక ఫేక్ న్యూస్ని క్రియేట్ చేశారు. పోలీస్ శాఖ కూడా చాలా గట్టిగా స్పందించింది. అది ఫేక్ న్యూస్ అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి వెళ్ళింది. అయినప్పటికీ కూడా ఈ ఫేక్ న్యూస్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ నాలుగు గంటల పది నిమిషాలకి మురుగేష్ అనే వ్యక్తి పెయింట్ చేస్తుండగా తాడు దిగి కింద పడి చనిపోవడం జరిగింది. వన్ జీరో ఎయిట్కి నాలుగు గంటల పదిహేడు నిమిషాలకి కాల్ వెళ్ళింది. వన్ జీరో ఎయిట్ నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆ సంఘటనా స్థలికి వెళ్ళింది. కానీ దురదృష్టవశాత్తు అప్పటికే తలకు గాయాలు కావడం వల్ల ఆ మురుగేష్ అనే వ్యక్తి మరణించడం జరిగింది. వాటిని ధృవీకరించుకున్న తర్వాత వారి బంధువులకు చెప్ చెప్తే వన్ జీరో ఎయిట్ సిబ్బంది వారు లేదా ఆసుపత్రికి కూడా తీసుకెళ్లాలని కోరిన మీదట ఏరియా హాస్పిటల్కి వెళ్ళింది నాలుగు గంటల ముప్పై నిమిషాలకి. ప్రతిదీ నాలుగు గంటల పదిహేడు నిమిషాలకి కాల్ రావడం, నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకి సంఘటనా స్థలికి వన్ జీరో ఎయిట్ వెళ్ళడం, తర్వాత నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఏరియా హాస్పిటల్ కూడా వెళ్ళడం, ఏరియా ఆసుపత్రిలో సంబంధిత సూపరింటెండెంట్ దగ్గర నుంచి అందరూ పరీక్షించి ఈసీజీ కూడా చేసి పోస్ట్ మార్టం చేసి చేసిన విషయం కూడా రికార్డ్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా కాల్ రికార్డ్ అయింది, వీడియో క్యాప్చర్ కూడా అయింది. అయినప్పటికీ కూడా సమయానికి వెళ్ళలేదని ప్రచారం చేయడం అనేది మంచిది కాదు. దీన్ని ఎందుకంటే చాలా అనేక ఒత్తిడుల మధ్య వన్ జీరో ఎయిట్ సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా ప్రజల్లో కూడా భయాందోళనలు రేకెత్తించే అవకాశం ఉంది. కేవలం రాజకీయాల కోసం మరి ఇంత నీచానికి దిగజారడం సరైన విషయం కాదు.